హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మనం దోశల గురించి మాట్లాడుకుందాం. దోశలు రెడ్డిష్గా రావాలని ఎందరికుంటే చెప్పండి. అందులో కొంచెం దోశ పిండి ఉంటుంది కదా, అందులో కొద్దిగా చక్కెర కలుపుకోవాలి. షుగర్ అంటాం కదా, అది కాస్త వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని. చూడండి, బాగా మిక్స్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత షుగర్ అంతా కలిపేసుకోవాలి, మెల్ట్ అయిపోవాలి. తర్వాత బ్యాటర్ మాత్రం ఇలా ఉండాలి. దోశ నేను వేస్తున్నా కదా, అలా ఉండాలి. దోశ పిండిని బట్టి కూడా దోశ వస్తుంది. దాన్ని రౌండ్గా చేసి దోశ మంచిగా వేసుకున్న తర్వాత పైనుండి ఉల్లిపాయ వేసుకోవాలి. అచ్చం హోటల్ స్టైల్లో లాగా కాలిపోతుంది దోశ మాత్రం. రెడ్డిష్గా ఫ్లేవర్ కూడా బాగుంటుంది దోశ అది అలా వేస్తే. చూడండి ఎంత మంచిగా కాలిందో. చిన్నగా కొంచెం షుగర్ కలుపుకుంటే మాత్రం హోటల్ స్టైల్ దోశలు మాత్రం రెడీ అయిపోతాయి. ఇంట్లో వాళ్ళకి నచ్చే విధంగా కలర్ఫుల్గా ఇలా అయితే సర్వ్ చేసుకోవచ్చు మనం. ఇది ఒక చిన్న సీక్రెట్ మాత్రమే, చాలామంది తెలియక, కొందరికి తెలిసి ఉంటుంది, కొందరు తెలియక అలాగే వేస్తుంటారు, తెల్ల తెల్లగా వస్తాయి. ఇంక ఇప్పుడైతే కొబ్బరి గురించి మాట్లాడుకుందాం మనం. కొబ్బరి మాత్రం చాలా హెల్త్కి మంచిది. ఇందులో ఫైబర్ ఉంటుంది, అనవసరమైన కొలెస్ట్రాల్ అదంతా తీసేస్తుంది. విటమిన్స్ ఉంటాయి, ఐరన్, కాపర్, మ్యాంగనీస్ ఇవన్నీ ఉంటాయి. ఇంక ఇదైతే రోగనిరోధక శక్తి చాలా ఇలా పెంచేలా చేస్తుంది అన్నమాట. శరీరంలోని వేడిని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, అప్పుడు తింటే మాత్రం వేడి కూడా తగ్గిస్తుంది. ఇంకా హార్ట్ కూడా చాలా మంచిది అది. రోజు కొంచెం పచ్చి కొబ్బరి తింటే మాత్రం చాలా మంచిది. ఇంకా ముఖ్యంగా ఆడవాళ్ళకి మాత్రం రోజు కొంచెం ఇలా తినేస్తే సూపర్గా ఉంటుంది, హెల్త్ బెనిఫిట్స్. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరిని అంతా ముక్కలు ముక్కలు ఇలా చేసేసుకున్నా, కొబ్బరి లడ్డు చేద్దామనేసి. ఇంక ఇప్పుడు ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేస్తామని అవైతే వేంపేసుకుంటున్నా. ఇంట్లో ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి బాదం కిస్మిస్ వేస్తున్నా. అవి వేయించేసుకొని పక్కన పెట్టేసి అందులోనే ఇంకా కొంచెం నెయ్యి వేసేసుకొని కొబ్బరి కూడా వేయించేసుకోవాలి. ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని నెయ్యిలో వేయించేసుకోవాలి కొబ్బరిని. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు దీన్ని కూడా. చాలా వరకు ఇలా కొంచెం రెడ్ రెడ్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించేసుకోవాలి. చూడండి ఇలా దానిలో 3 ఇలాచీలు వేస్తున్నా నేను. ఇవి పక్కన పెట్టాం కదా వేంపుకొని. ఇప్పుడు దీన్ని అంతా చల్లారాక మిక్సీ చేసేసుకోవాలి పౌడర్ లాగా. చూడండి ఇలా తర్వాత ఇప్పుడు తగినంత ఒక హాఫ్ కప్పు వరకు అలా బెల్లం వేస్తున్నా నేను. తురిమిన బెల్లం వేసి కొంచెం పాకంలాగా పట్టేసుకోవాలి. కొద్దిగా పావు కప్పు అలా ఒక 3-4 స్పూన్లు అలా వాటర్ వేసేసుకోవాలి. అదంతా కరిగి మెల్ట్ అయిపోతుంది. దీనికి పాకం బాగా రావాల్సిన అవసరం ఏం లేదు, కొద్దిగా వస్తే సరిపోతుంది. ఇందులోనే ఇప్పుడు చూపించా కదా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. దాంతో లడ్డుకి ఫ్లేవర్ బాగుంటుంది. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి మంచిగా అనిపిస్తే. ఇంక ఇప్పుడు మిక్సీ చేసుకున్న పౌడర్ని అంతా, కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, అదంతా వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అది కూడా వేసేసుకుంటున్నా నేను. కొబ్బరి లడ్డుకి డ్రై ఫ్రూట్స్ వేస్తే బాగుంటుంది. ఇంక ఇప్పుడు అంతా మిక్సీ చేసేసుకొని కొద్దిసేపు అలా వదిలేసేయాలి స్టవ్ పైన. లైట్గా ఉడికినట్టు అవుతుంది. ఇంకప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా హెల్త్కి మాత్రం చాలా మంచిది. కొబ్బరి ఎప్పుడు మిగిలితే అప్పుడు ఇలా లడ్డూలు చేసుకోనో లేకుంటే ఇంకేదైనా కొత్తగా చేసుకోనో తింటే మాత్రం హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. ఎదిగే పిల్లలకి మాత్రం చాలా మంచిది ఇలా చేస్తే. ఇంక ఇలా చిన్న చిన్నగా లడ్డూలు చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుంది. మనకు నచ్చిన సైజులో చేసేసుకోవాలి ఇలా. ఇంకా మనం వేసుకునే బెల్లాన్ని రకాన్ని బట్టి కలరు వస్తాయి లడ్డూలు కూడా. చూడండి ఇలా నేను ఇంత సైజులో అయితే మా పిల్లల కోసం చేస్తున్నా నేను. కొంచెం కొంచెం అలా మొత్తం చేసేసి పెట్టుకోవాలి. చూడండి, ఇది రోజు ఒకటి తింటే మాత్రం చాలా హెల్త్కి చాలా మంచిది. మనము కొంచెం బద్ధకంగానో కొబ్బరి తీసి మిక్సీ చేసి ఇలా ప్రాసెస్ ఉంటుందని సరిగా పట్టించుకోము, కానీ నచ్చితే మాత్రం చేసుకోండి ఒక.